హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము బొరుగులు uggani చేసుకుంటున్నాం. రాయలసీమ స్పెషల్. ఒక రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసుకున్నా, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, ఒక టొమాటో, కొత్తిమీర, కరివేపాకు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ తీసుకున్నాను. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాను ఒక 4 స్పూన్లు. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పచ్చెనగపప్పు, కొన్ని ఉద్దిపప్పు వేసుకుంటున్నా. ఇవి తినేటప్పుడు పంటికి తగులుతా అంటే మంచిగా ఉంటాయి టేస్ట్. వేసి కలుపుకుందాం.
ఏం చేస్తున్నావు?
Uggani చేస్తున్నా భువన్.
ఉగ్గానంటే
Uggani అంటే బొరుగుల ఉప్మా.
బుద్ధుకు తింటా.
తినొచ్చులే, తిను.
గిన్నెలో ఇస్తావా? తింటాయి.
అవే ఉప్మా చేస్తున్నా, తిను.
సామికి వేయాలి.
స్వామికే? స్వామికి నిన్న మనం పూజ చేసినలో అప్పుడు పెట్టినాంలే, 5 పూజ చేసినలో అప్పుడు.
వేయేసామా? ఎప్పుడు?
అప్పుడు స్వామి కాడ పెట్టినలా బనానా లీఫ్లో. ఇట్లా మంచిగా బ్రౌన్గా వచ్చేలాగా వేయించుకుందాం. ఇప్పుడు వేగినాయి. వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నా. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకుంటున్నా.
నేను నాకు నేను
ఏననా
ఇది ఒకటే ఉంది ఉండు.
వేసేసి
అది పడిపోయి
చూడండి ఎంత మంచిగా ఉందో, వేగుతున్నాయో.
ఏం వేయాలి?
వేగేటప్పుడు కరివేపాకు వేసుకుంటున్నా.
కరివేపాకు నేను వేస్తా ప్లీజ్.
అది కరివేపాకు కాదు, కొత్తిమీర.
బెజని
ఈ టమోటా వేయకూడదు ఇప్పుడు, మళ్ళీ వేద్దాం. చూడండి, బోన్ వస్తే ఇదే తలనొప్పి, పొద్దునొకలు మాట్లాడుతూనే ఉంటాడు, డిస్టర్బ్ బాగా చేస్తాడు. జున్ను కంట కొన్ని ఇవ్వు. ఈరోజు పంప్కిన్ హల్వా చేద్దామని ఉన్నాను. కూరగాయలు వాళ్ళు పంప్కిన్ గుమ్మడికాయ కానీ తెచ్చినారు. ఇంత చిన్న పీసు 20 రూపాయలు. చూడండి ఎంత చిన్నదో. ఈ బనానా బజ్జీకి బాగుంటాయి.
పాలు దాంట్లో వేయాలా?
ఆనియన్స్ ఎక్కువ వేగనీయకుండా కొద్దిగా వేగుతానే టొమాటో వేసేసుకుందాం.
దాన్ని నేను వేస్తా కొన్ని.
వే నువ్వు భద్రం ఆ పక్క సింక్లో పడతావు. టొమాటో బాగా వేగనిద్దాం. ఈలోపు సైడ్ రా తల్లి,
నీళ్ళ
అవి బొరుగులు కడిగి ఇక్కడ ప్లేట్లో పెట్టుకుందాం. సైడ్ రా, ఇక్కడ పక్కకు రా. ఇప్పుడు వాటర్లో బొరుగులు వేసి క్లీన్ చేసి పక్కన పెడదాం. వేయి,
వాటర్లో ఎందుకు వేయాలి?
వాటర్లో వేయాలి నాన్న, వేసి క్లీన్ చేయాల.
నేను
చేయి మనకు ఎన్ని కావాలనో అన్ని వేసుకోండి. ఇప్పుడు నాకు పిల్లలకే కాబట్టి ఆయన లేరు. ఈరోజు మార్నింగే 5కే డ్యూటీకి వెళ్ళిపోయినారు. మాకే కాబట్టి వీలైతే పాపం కుట్టి ఇంతసేపు ఉండి ఇప్పుడే ఇంటికి వెళ్ళింది. కుట్టి కొద్దిగా ఇద్దాం. ఉన్నానా క్లీన్ చేద్దాం, కింద పడిపోతాయి, నువ్వు చేయి. బాగా వేగుతున్నాయి. ఇంకా అల్లము వెల్లుల్లి కావాలంటే కొద్దిగా దంచేసి వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. క్లీన్ చేసి పెట్టుకున్నాను. బాగా వాటర్లో 2 టైమ్స్ క్లీన్ చేసి పక్కన వేసుకున్నా. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఏం చిన్నోడా, పసుపు అట్లే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. వేసి కలుపుకుందాం.
టొమాటో ఇంకొద్దిగా వేగాల. కర్నూలు సైడు చిన్న చిన్న హోటల్లో కానీ uggani ఉంటుంది. ఎక్కువ కడప, కర్నూలు ఈ సైడ్ బాగా చేస్తారు uggani. ఉగ్గానీలో బజ్జీని నంజుకొని తింటారు కర్నూలు సైడు. ఇప్పుడు కొత్తిమీర కానీ కట్ చేసి వేసుకుందాం సన్నగా. కొత్తిమీర కానీ వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ బొరుగులు అనేది వాటర్లో క్లీన్ చేసి పెట్టుకున్నవి వేసేసుకుంటున్నా. కొందరు మరమరాలు అంటారు, మా సైడ్ అయితే బొరుగులు అంటారు కడప సైడు. వేసి కలుపుకుందాం. చాలా బాగుంటుంది టేస్టు ఒకసారికి అయితే వేడివేడిగా. కొందరు ఇంకా ఆయిల్ హీట్ అయినప్పుడే చెనక్కాయ విత్తనాలు కానీ వేసుకుంటారు, నేనైతే వేయలేదు. సింపుల్గా అయిపోతుంది, ఒక 5 మినిట్స్. టేస్ట్ కూడా బాగుంటుంది. ఏం చిన్నోడా, ఏమా
పుట్టిన చదువుకుంటున్నా.
కుట్టినా? కుట్టికి తీసుకొని వెళ్తూ ఉండు, uggani ఇచ్చేసి నువ్వు తినేసేసి మళ్ళీ ఎల్లో.
వద్దు.
ఏ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. బనానానా? అయ్యో, జున్ను బనానా కట్ చేసి మంచం పైన వేసినాడంట, దోమలన్నీ మన ఇంటికి వచ్చేస్తాయి అని చెప్తున్నాడు భువను. ఇప్పుడు ఒక 1 మినిట్ ప్లేట్ పెట్టేసుకుందాం. ప్లేట్ తీసి ఒకసారి అంతా కలుపుకుందాం. టేస్ట్ చూసుకొని సాల్ట్ తక్కువ ఉంటే వేసుకోండి.
అంతే, బొరుగులు uggani రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్కి మరింత సపోర్ట్ చేయండి. Okay friends, bye friends. సరే బాయ్ చెప్పేసే ఇంకా.
Bye friends.
Bye friends, మా ఛానల్ని లైక్ చేయండి అను.
బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ టచ్ చేయండి. మళ్ళీ అంతే, బాయ్ బాయ్.
సరే, బెల్ బటన్ టచ్ అంటే చేయండి, క్లిక్ చేయొద్దంట. భువన్ జున్ను చూడండి, ఇద్దరు ఏం చేస్తారు. సారీ, భువను కుట్టి చూడండి, ఇద్దరు అస్సలు ఒక 2 మినిట్స్ కానీ ఉండరు, పొద్దునుకులు ఆడుకుంటూనే ఉంటారు. కుట్టి కిందికి రాకుండా ఉండిందంటే భువనే పోయి తొడుకొని వచ్చాడు, లేకంటే ఆ పిల్లన్నా వచ్చేస్తుంది భువన్ లేడా అని చెప్పేసి. ఇది మార్నింగ్ మార్నింగే టిఫిన్ కానీ దీనిలో వచ్చింది, ఇక్కడే ఆడుకుంటూనే ఉంది. నేను uggani చేసినాను, మళ్ళీ పంపించినాను ఇంటికి.
யார் சுத்துவாங்க?
ఈరోజు అలాగే జున్నుకి కటింగ్కి కానీ తీసుకెళ్తున్నా.
யார் சுத்தணும்? கையில
పయ్య పయ్య.
ఇది ఒక చిన్న లాగ్ మాదిరి తీసినాను.
பாத்தியா? அதுதான் சொல்றாங்க.
ఏ కుట్టి ఇద్దరు బాగా ఆడుకుంటారు. అట్లా నేను తిప్పాలా, భువన్ తిప్పాలా, ఎవరు తిప్పాలా అని అడుగుతుంది. భువన్ ఏమో నేనే తిప్పుతాను, కుట్టి వద్దని చెప్తున్నాడు. కుట్టి నేను తిప్పాలని చెప్తుంది. ఇద్దరు బాగా కొట్టుకుంటారు, మళ్ళా బాగుంటారు, ఇద్దరు మంచి ఫ్రెండ్స్.
ఏ సిజర్ సైడ్ పెట్టేసే భువన్.
చూడండి ఎంత బాగా ఆడుకుంటూనే ఉంటారు. ఏం తినేది ఏమి ఇచ్చినా కానీ జున్నుకి ఇయ్యడు, కానీ తీసుకెళ్ళి కుట్టికి ఇస్తాడు ఏదైనా భువన్ బాగా మంచిగా. ఏం చిన్నోడా, ఏం కావాలా? చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో ఇద్దరు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. కుట్టి కింద పడుతుంది భువన్. నిన్న అందరం షాపింగ్కి వెళ్ళినాము, కుట్టి ఫ్యామిలీ, మమ్మీ, నేను, భువను, జున్ను అందరము మొత్తం 10 మంది వెళ్ళినాము.
హాయ్ చెప్పు.
చెప్పు.
వెళ్ళేసి దీపావళికి బట్టలు తీసుకొచ్చినాం.
హాయ్, గుడ్ మార్నింగ్ అన్న. మేము ఇప్పుడు జున్నుకి కటింగ్ చేయించుకొని వెళ్తున్నాము.
ఇది శనివారం అన్నమాట. అంటే ఈరోజు జున్నుకి కటింగ్కి తీసుకెళ్ళాం.
జున్నుకి 5 డేస్ నుంచి ఫీవరు.
ఫీవర్ వచ్చింది, ఈ మధ్య కటింగ్ చేసి లేదు.
కటింగ్ షాప్కి వచ్చేసినాము. అక్కడ ఇంకా ఉన్నారు ఇద్దరు కస్టమర్స్, అందుకనేసి జున్ను
బాగా ఎండగా ఉంది. మా ఇంటి దగ్గర నుంచి ఒక 10 నిమిషాలు నడుచుకుంటా వెళ్ళినాము.
ఏ అంకుల్
కొబ్బరి బొండా తాపిస్తున్నా.
జున్నుకి ఫీవర్ కానీ అందుకనేసి కొబ్బరి బొండ తాపిద్దామనేసి వచ్చిన. 40 రూపాయలు అంటది, 40 రూపీస్. చిన్నోడా మాస్క్ ఏది?
కింద.
వీళ్ళిద్దరూ చూడు ఏం ఆడుకుంటున్నారు. జున్ను మాస్క్ వేసుకో, మాస్క్ వేసుకో, పోకూడదు అక్కడ, ఇట్లొచ్చేసే. పిచ్చోళ్ళు వచ్చారు, ఎత్తుకోపోతారు. మా వాళ్ళు బయటకు వచ్చినారంటే ఫుల్గా ఆడతారు, ఇబ్బంది ఏం పెట్టరు. నాన్న ఆడ స్లిప్ అవుతుంది, వాటర్ పడేసినాడు జున్ను. వెహికల్స్ చూసుకుంటా మంచిగా ఆడుకుంటున్నారు. పడతారు భద్రము. జున్ను బాయ్ నాన్న, అమ్మ ఇంటికి వెళ్తాంది బాయ్. ఏ నువ్వు వస్తావా? కటింగ్ చేద్దాము. గుడ్ బాయ్ కదా జున్ను. జున్ను సైలెంట్ కటింగ్ చేయించుకుంటాడు, గుడ్ బాయ్.
కదమ్మా.
ఎక్స్ప్రెషన్ చూడు జున్నుది.
నువ్వు ఆ కొబ్బరి నీళ్ళు తాగేసే పోనా?
వద్దు. ఇది ఏం వాళ్ళు
జున్ను చూడు ఎంత సైలెంట్గా చేయించుకుంటున్నాడు.
చూడు చూడు.
అక్కడ కింద పెట్టి అన్నీ టచ్ చేయొద్దు.
ఏంది?
ஏய், தமிழ் வருதாடா? வரலையா?
నేతి సాయంకాలం క్లోజ్లో ఇరుకున్నా కడయ్యే.
ஃப்ரைடே ஃப்ரைடே என்ன சொல்றது, ஃபோன் பண்ணிருக்காங்க. ஃபோன் பண்ணிட்டா ஹவுஸ் மேலே தான்.
ఆహా, ఓకే ఓకే.
ஏன் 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 ஏன்
లేదు లేదు చిన్నోడు, అయిపోయింది, ఇంకొంచెమే అయిపోయింది. బాగుంది జున్ను, సూపర్.
జున్ను సూపర్ చేసుకోవాలమ్మా.
జున్ను గుడ్ బాయ్ నాన్న, బాగా చేయించుకుంటాడు.
சரி சரி.
అయిపోయింది అయిపోయింది
ஏங்கண்ணே?
ఫోన్ பண்ணாங்க.
జున్నమ్మా, అయిపోయింది.
ஏய்.
వా జున్ను, నీ కటింగ్ సూపర్. ఏ ఆవు కాదు అది మేక. జున్ను అది ఆవు అంట. ఆవు కాదు మేక.
ఆవు ఆవు ఆవు.
కుట్టి
தம்பி தடு.
భువన్ ఎండగాని ఇటు వచ్చేసే.
ஓ, வீடியோ எடுத்துட்டு இருக்கிறீங்களா?
అప్ప.
உங்க அப்பா பேரனை பாக்குறாங்களா?
<laughs>
தாத்தா. ஓ, அதான் இன்னைக்கு மேக்கப் போட்டு வந்துட்டீங்களா ரெண்டு பேரும் அண்ணனும் தம்பி?
ముడి పెట్ట.